అంబేద్కర్ జోహార్, జోహార్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, జోహార్. సాధిస్తాం, సాధిస్తాం.
అంబేద్కర్ గారి ఆశయాలు సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం.
అంబేద్కర్ గారి ఆశయాన్ని సాధిస్తాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాన్ని సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాన్ని సాధిద్దాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
అంబేద్కర్ ఆశయాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
అంబేద్కర్ ఆశయాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
అంబేద్కర్ ఆశయాన్ని కాపాడుకుందాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
యూత్ కాంగ్రెస్ జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. యూత్ కాంగ్రెస్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
యూత్ కాంగ్రెస్ జిందాబాద్.
యూత్ కాంగ్రెస్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జిందాబాద్. జోహార్, జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
యూత్ కాంగ్రెస్ జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. యూత్ కాంగ్రెస్ జిందాబాద్.
వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
యూత్ కాంగ్రెస్ జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. యూత్ కాంగ్రెస్ జిందాబాద్.
వర్ధిల్లాలి లక్కరాజు రామారావు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రియాంక గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
యూత్ కాంగ్రెస్ జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. యూత్ కాంగ్రెస్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
యూత్ కాంగ్రెస్ జిందాబాద్.
లక్కరాజు రామారావు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ విశాఖపట్నం జిల్లాలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతూ ఉంది. ఈ కార్యవర్గ సమావేశంలో ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ తీసుకున్నటువంటి ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం యంగ్ ఇండియా కే బోల్. యంగ్ ఇండియా కే బోల్లో ఆల్రెడీ గతంలో 4 సీజన్స్ జరగడం జరిగింది. ఈ రోజు యంగ్ ఇండియా కే బోల్ సీజన్ 5 ని లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేశంలో ఉన్నటువంటి యువత లోని ఉన్నటువంటి టాలెంట్ ని బయటకు తీసుకురావడం ఈ యంగ్ ఇండియా కే బోల్ సీజన్ 5. ఇందులో ముఖ్యంగా ముఖ్యాంశాలు ఏంటంటే, ఆ రోజు 2014లో మోడీ గారు ఏదైతే ఆందోళన ఎక్కారో, నల్లధనం తీసుకొస్తానన్నారు, 2 కోట్ల జాబ్లు ఇస్తానని చెప్పి చెప్పారు, అలాగే డిమానిటైజేషన్ చెప్పారు, బ్లాక్ మనీ లేకుండా అని చెప్పి, ఇవన్నీ జరగలేదు. అలాగే దీనికి సంబంధించి ఆయన ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూడా కూనిపరుస్తూ ప్రజాస్వామ్యం మీద వాళ్ళు అవహేళన చేయడం జరుగుతుంది. వీటన్నిటి మీద మాట్లాడే అవకాశం యువతకు దొరికింది ఈ యంగ్ ఇండియా కే బోల్ సీజన్ 5 ద్వారా. మీరందరూ కూడా రిజిస్టర్ అయ్యి 60 సెకండ్ల వీడియోని రీల్స్ పరంగా కానివ్వండి, స్పీచ్ పరంగా కానివ్వండి, లేకపోతే డిబేట్ల పరంగా కానివ్వండి, ఈ యంగ్ ఇండియా కే బోల్లో రిజిస్టర్ అయ్యి మీ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకొని అందులో ఉన్నటువంటి విన్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి All India Youth Congress national spokesperson గా, అలాగే మిత్రులందరికీ కూడా నగదు రూపేణ ఒక మంచి బహుమతులు ఉంటాయని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని చాలా ఎక్కువ శాతంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా దీని మీద ఒక మంచి కార్యక్రమం ఇది, మీరందరూ కూడా వినియోగపరచుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Prestigious program, Young India Ke Bol Season 5, have been recently launched by Indian Youth Congress. It's an incredible opportunity and chance to be heard, to lead the change and lead this movement which has been started by Indian Youth Congress, which is Nasha Nahi Rozgar Do. So basically, we all know that Modi ji has promised Achhe Din, Modi ji has promised Digital India, Modi ji has promised 2 crores job per year, but none of his promises has been fulfilled so far. So I urge every youth who are suffering because of unemployment and drug abuse to now raise their voice against all these atrocities and injustice which is happening to us and hold this government accountable for all their mispolicies and which has not been fulfilled so far. So please participate in huge number to Young India Ke Bol, registered through with IYC app, and immediately make this program a huge success.
Executive meeting కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
Thank you so much.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మమతా నాగిరెడ్డి గారు పాల్గొనడం మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. రేపు రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క స్థితిగతుల గురించి, కాంగ్రెస్ పార్టీ చేసే కార్యక్రమాల గురించి ఈ మీటింగ్ లో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నరేంద్ర మోడీ పర్యటన ఈ స్టీల్ ప్లాంట్ విలీనం కాకుండా అయ్యే విధంగా ప్లాన్ చేస్తున్నాం. ఇవన్నీ మీద కూడా చర్చించుకోవడానికి ఈ మీటింగ్.